Welcome to SV news. క్రీడల ద్వారా మానసిక వికాసంతో పాటు శారీరక దారుఢ్యం పెంపొందించుకునే అవకాశం ఉంటుందని పీఎంజేఎఫ్ లయన్ మదన్ మోహన్ రేపాల అన్నారు. లయన్స్ క్లబ్ చందంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆయన ఆర్థిక సహకారంతో స్పోర్ట్స్ కిట్లను అందించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించి అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. సోషల్ రెస్పాన్సిబిలిటీతో పాటు పెంపొందించుకోవాలని, దాన గుణాన్ని చిన్నతనం నుండే ఏర్పాటు పెంపొందించుకోవాలని, ఉత్తమ పౌరులుగా ఉన్నత స్థానాలకు చేరుకోవాలని తెలిపారు. సమాజంలో డబ్బుతో పని లేదని, సమాజానికి సమయాన్ని, నాలెడ్జ్ని అందించాలని తెలిపారు. ప్రతివారు డబ్బున్న వారితో పోటీ పడాల్సిన అవసరం లేదని, ప్రతివారు హీరోగానే ఊహించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు కూరెళ్ల కృష్ణ, ప్రధాన కార్యదర్శి మాకో మహేష్, మాదిరెడ్డి సంధ్యారెడ్డి, ఎంజేఎఫ్ గాజుల రాజేష్, అంకం చంద్రమౌళి, వాస్కుల సత్యనారాయణ, సముద్రాల ప్రభాకర్, ప్రధాన ఉపాధ్యాయులు ఎంఈఓ చంద్రనాయక్, ఉపాధ్యాయులు చంద్రశేఖర్ జి కొండయ్య, లింగంపల్లి మధు, పిడి వెంకట సంధ్యారాణి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడొద్దు అట్లా.
అంటే మనం ఏం చేయాలి? గేమ్స్ ఆడాలి. అంతకంటే ముందుగా ఏం చేయాలి? ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేవాలి. బిలో 5 లేచిన వారికి మీరు అనుకున్నది జీవితంలో సాధించగలుగుతారు. ఇక అదే జస్ట్ 5 minutes 10 minutes refresh అయ్యి ఫస్ట్ శ్వాస.
క్లాప్స్ కొట్టాలి.
ఇప్పటిదాకా సార్ అన్నారు, నోటితోటి పిలిస్తే అది ఇంకా ఎప్పుడు పోతారు ఆ టికెట్ దగ్గర పడ్డట్టే. అంటే అవునా కదా నాన్న? మనం ముక్కుతోటి పీల్చాలి. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి పాటు, అవునా కదా నాన్న? అదేవిధంగా ముఖ్య విషయం ఏంటంటే నాన్న, నెక్స్ట్ మార్నింగ్ యోగా చేసండి. ఒక అర్ధ గంట యోగా చేసినామంటే నీకు నచ్చిన గేమ్స్ ఆడుకోండి.
గేమ్స్ ఆడిన బాడీ ఎంత రిఫ్రెష్ అవుతుంది, సాయంత్రం వరకు ఏ పని అంటే ఆ పని ఈజీగా చేయగలుగుతాం. వాస్తవమా? ఒక్క వారం రోజులు మీరు మంచిగా ప్రాక్టీస్ చేయండి. మీకు ఇష్టమైన గేమ్స్ ఆడుకోండి. గ్రౌండ్కి రావాలి, 5-6 గంటలకి గ్రౌండ్కి వచ్చేయాలి అంతా, 5:30-6 గంటలకి. ఇష్టమైన గేమ్, ఏం ఆట వస్తువులు లేవు, కనీసం రౌండ్ అదే వాకింగ్ చేసినా సరిపోతుంది. బాడీ రిఫ్రెష్ అయిందనుకో, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత యాక్టివ్గా ఉంటారు, ఏమంటే సాధించే అంత తపన ఉంటుంది మన బాడీలో, అంత ఉత్తేజం వస్తుంది. దానికి మీరంతా ఓకే చేస్తారా? ఈ గ్రౌండ్ మనకు ఒక దేవాలయం నాన్న, ఈ స్కూలు మన దేవాలయం. మీరు 10th class వరకు ఇది మన దేవాలయం. ఇళ్ళకెళ్ళి కదలొద్దు ఎక్కడ. ఉదయం లేచి నుంచి రాత్రి వరకు మన ఇదే ఇళ్ళనే మనం గడపాలి. మీరు అనుకున్న అచీవ్మెంట్స్ మీరు ఏదనుకుంటే, మీరు ఒక్కొక్కరు ఏమనుకుంటున్నానా, ఇంజనీర్స్, టీచర్స్, కలెక్టర్, డాక్టర్స్, ఇంకో వేల ఉద్యోగాలు ఉన్నాయి మీరు చేయదలుచుకుంటే అన్నీ అచీవ్ కావచ్చు. ఫస్ట్ చేస్తారు కదా మీరు.
తర్వాత తర్వాత స్టేజ్లో మీరు ఏదైనా, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం విద్యార్థిని ఆత్మహత్య అని చెప్పేసి పేపర్లో రోజుకు ఒకటి రెండు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? వాళ్ళు మనోధైర్యాన్ని కోల్పోతున్నారు. వాళ్ళకి తెలుస్తలేదు ఈ ఆపద సమయంలో నేను ఎలా బయటపడాలనే విషయాన్ని వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు. కాబట్టి క్రీడల ద్వారా అలాంటి సమయంలో కూడా మనం ఎట్లా తప్పించుకోవాలి, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి మీరందరూ మంచిగా ఆటలు ఆడి శారీరకంగా మానసికంగా దృఢత్వం పెంచుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మదన్ మోహన్ సార్ గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడే విచ్చేసిన మన Lions president, Lions Club president and secretary.
president Secretary
అట్లా కరెక్ట్ లేదు.
చేరేసుకుంటావా? ఇదేనా చేరేసుకుంటా?
ఏమవుతుంది?
వేదిక అలంకరించినటువంటి పెద్దలు అందరికీ కూడా, మరియు నల్గొండ నుంచి మదన్ సార్ గారు ఇవన్నీ తీసుకొని
ఒక్క జరాగండి, ఈడికెళ్ళి
ట్రై చేస్తున్నాం, మైక్ కూడా
చాలా దూరంలో మారుమూల ప్రాంతంలో ఉన్న గ్రామం ఇది.
ట్రై చేస్తున్నాం, అయితే సక్సెస్.
మరి మీ అందరినీ ఉద్ధరించాలి, ఆటలు బాగా నేర్చుకోవాలి మీరు అని చెప్పేసి ఉద్దేశంతో అక్కడి నుంచి
సపోజ్.
అర్ధ గంట అడిగాను, చూసా కదా, కూర్చొని రిసీవ్ చేసుకో.
తను ప్రేమతో తీసుకొని వచ్చి మరి అన్నీ కూడా మీకోసం తెచ్చారు. వీటిని తప్పకుండా రోజు వినియోగించుకొని దీని ద్వారా శారీరక మానసిక ఆనందాన్ని పొంది భవిష్యత్తులో మీరు ఇంకొక 10-15 సంవత్సరాల తర్వాత మీరంతా కూడా మా మాదిరిగా స్టేజ్ మీద ఉండాలి.
తీసుకెళ్ళి చెప్పు సరే. ఓకే.
అంటే ఏం చేయాలి మరి? దానికి చదువుకోవాలి, బాగా కష్టపడి చదువుకోవాలి. చదివే మీ లక్ష్యం, ఇంకేవి మీకు లేవు. చదువు, ఆటలు, ఈ రెండింటిని ఆదర్శంగా తీసుకొని మరి చక్కటి విద్యను అభ్యసించి పాఠశాల గౌరవాన్ని మరి కాపాడాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా అమ్మాయిలకు మంచి భవిష్యత్తు ఉంది. మరి మీ అందరూ కూడా దాన్ని వినియోగించుకొని, మీతో పాటు అబ్బాయిలకు కూడా మంచి భవిష్యత్తు ఉన్నాయి, అన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వినియోగించుకొని ముందుకు రావాలని, శారీరక మంచిగా అభివృద్ధి కావాలని చెప్పేసి మీ అందరికీ అందజేస్తున్న సందర్భంగా అందజేసినటువంటి పెద్దలకి మీకు శుభాకాంక్షలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చూస్తూనే ఉంటాం, దాని ముచ్చట. సార్ ధన్యవాదాలు సార్. నెక్స్ట్ లైన్ పిచ్చే గారిని వారిని ప్రసంగించ.
Privilege to me. You have given a opportunity to me. మీ అంతా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు కాబట్టి మీ అందరికి లేదని తెలిసి మీరు నాకు ఒక అవకాశం ఇచ్చారు, కానీ నేనేమి ఇయ్యలే మీకు. ఓకే, ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, గివింగ్ నేచర్ అందరు కూడా చెప్పారు, అమ్మ సంధ్యారెడ్డి గారు కూడా చెప్పారు, ఇవ్వడం అనేది నేర్చుకోండి. ఇలా ఇలా కాదు, ఇలా ఇవ్వడం నేర్చుకోవాలి, ఇవ్వడం నేర్చుకోవాలి. ఇవ్వడం అంటే ఏంది సార్ ఏం కొత్తగా చెప్తున్నాడు ఏంటి, మేము చదివేదంతా 8, 9, 10, మా దగ్గర ఏముంది, మేమేమి ఇస్తామని మీరు అనుకుంటున్నారా? కరెక్ట్గా చెప్పండి. సో అందరి జేబులలో చూస్తే మీ దగ్గర ఎంత ఉంటుంది? తలా 50 రూపాయలు 100 రూపాయలు ఉంటుంది. అది కూడా వస్తూ వస్తూ మీరు cycle puncture, chocolates, pens, pencils, notebooks కొనుక్కోవడానికి పైసలు పెట్టుకుంటారు. మీరందరూ కూడా ఇవ్వచ్చు, మీరందరూ కూడా ఇవ్వచ్చు. ఇవ్వచ్చు అంటే ఏమనుకుంటున్నారు మీరు? డబ్బులే అనుకుంటున్నారు. నేనేమనుకుంటున్నా, మీకున్న టైంను కూడా ఇవ్వచ్చు, మీకున్న సమయం కూడా ఇవ్వచ్చు, మీకున్న తెలివితేటలను కూడా ఇవ్వచ్చు, మీకున్న సంపదను కూడా ఇవ్వచ్చు. So you are need to give, you are all need to give your time, your expertise, your knowledge and if require the money. తెలుగులో సమయము, సంపద, సామర్థ్యం మూడు కూడా మీరు ఇవ్వచ్చు. అవునా? మీరు పక్క నుంచి ఎవరు, పక్కన ఎవరు ఉంది ఇక్కడ?
సార్ పక్కన మూడు గంటల ఉంది సార్, మూడు గంటల ఉంది ఇక్కడ గన్నర్ల పెళ్ళి ఉంది.
ఎవరు? గన్నర్లపల్లి నుంచి, మూడు జల్ల నుంచి ఇక్కడ ఒక నలుగురు అబ్బాయిలు, ఇక్కడ నుంచి ఒక నలుగురు అమ్మాయిలు సైకిల్ మీద వస్తారు స్కూల్కి. ఎలా వస్తారు? సైకిల్ మీదే వస్తారు. సైకిల్ మీద వచ్చినప్పుడు ఈ పాప సైకిల్ ఖరాబ్ అయిపోయింది, మధ్యాహ్నం ఖరాబ్ అయి చైన్ పడిపోయింది. ఆ అమ్మాయి అక్కడ వదిలేస్తాం కదా మనం, అంతే కదా. అమ్మ నువ్వు ఇంటికి వెళ్ళిపోమని నడుచుకుంటా సైకిల్ పట్టుకుంటా నేర్చుకోమంటామా, స్కూల్కి వస్తామా? ఎలా వస్తుంది అమ్మాయి? Yes, you are giving lift. Another student is giving lift. This is a help or not? So మీరంతా ఎగ్జామ్స్ రాస్తున్నారు. మనం జనరల్గా అందరూ 2 పెన్నులు తెచ్చుకుంటాం. సరే, ఆ అమ్మాయి ఒకటే పెన్ తెచ్చుకుని పాపం ఆ రిఫిల్ అయిపోయింది, పెన్ను డ్యామేజ్ అయిపోయింది. సో ఆ అమ్మాయి పెన్నులు లేవు కదా అని సార్ బయటకు వెళ్ళగొడుతున్నా, లేకపోతే మీ దగ్గర అడిషనల్ పెన్ ఇస్తారా మీరు? ఇస్తారా? That is also helping nature. ఒక అబ్బాయి ఇందులో బాక్స్ తెచ్చుకోలే, ఈరోజు తొందరపడి వాళ్ళ అమ్మగారు లేటుగా లేసో బియ్యం లేకనో ఉప్పు కారమో లేటుగా కొనుక్కొచ్చేవరకు వాడి స్కూల్ టైం అయితే వాడు ఉరికొస్తాడు. వాడు ఒక్కడికి బాక్స్ లేదు, మిడ్ డే మీల్స్ లేదు మనం అనుకుందాం. మీ అందరికి బాక్స్ ఉన్నాయి. Are you sharing the food to him or not? Yes, this is also help. ఇంకొకటి, ఇందులో మన చంద్రశేఖర్ గారు ఏం చేశాడు, ఆ అబ్బాయి ఫీజు పే చేయలేదు. ఫీజు పే చేయలేకపోతే స్కూల్ నుంచి డిబార్ చేస్తున్నారు. మనందరం అబ్బాయిని డిబార్ చేద్దాం ఊరుకుందామా, మనం ఏమైనా హెల్ప్ చేద్దామా? ఏం చేద్దాం?
గుడ్. తలా కొంచెం అమౌంట్ మనం షేర్ చేసుకొని ఆ అబ్బాయి ఫీజు పే చేస్తే గుడ్. అప్పుడు ఆ అబ్బాయి మన క్లాస్లో వస్తాడు. సంతోషం జీవితంలో ఒక సంతృప్తికరం. సో ఈ మధ్యన ఒక మంచి పారిశ్రామికవేత్త మన భారతదేశంలో చనిపోయారు. టీచర్స్ ఎవరు చెప్పకండి సార్, ఎవరైనా ఒకరు చెప్పండి. మంచి ఎక్కువ ఆస్తిపరుడు ఎవరు?
అంబానీ,
అంబానీ. ఇంకా కొన్ని రోజులు ఇంకా కొంతమంది చెప్పండి.
అమితాబ్ బచ్చన్.
సెంట్రల్ అమెరికాలో ఒమోహా అనే స్టేట్లో ఉంటాడు. అర్థమైందా? సెంట్రల్ అమెరికాలో వారెన్ బఫెట్. సరే, మంచిగా తల్లిదండ్రులంతా కూడా ఆస్తిపరులు, పర్వాలేదు. ఆయన ఏం చేశాడు, 4వ తరగతి 5వ తరగతి నుంచి ఈ డైలీ పేపర్ అమ్ముకోవడము, అదేవిధంగా స్టాంప్స్ అమ్ముకోవడము, ఇలాంటి గోల్ఫ్ కానీ చిన్న చిన్న బాల్స్ అమ్ముకొని పైసలు జమకూర్చాడు.